అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు ఒక మూవీ, అందులోని ఒక పాట గురించి నాకు తెలిసినంత వరకు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సినిమా పేరు ఆనాడు ఘన విజయం సాధించి అత్యంత ప్రజాదరణ పొందినటువంటి చిత్రం అన్నపూర్ణ వారి తోడి కోడళ్ళు. తోడి కోడళ్ళు ఈ చిత్రంలోని పాట కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడి చానా. కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడి చానా, ఇది పాట. ఈ వీడియో పూర్తిగా చూడండి, ముఖ్యమైన విషయాలన్నీ చివరిలోనే ఉన్నాయి. ఈ పాట రచయిత ఆత్రేయ. ఆయన కలం నుంచి ఎన్నో సూపర్ హిట్స్ ఆ రోజుల్లో వచ్చాయి. అక్షరాలను అందంగా పేర్చి సామాన్య జనం కూడా పాడుకునే విధమైన పదాలు వాడడం ఆయనలోని ప్రత్యేకత. ఆయన గురించి మొత్తం ఇండస్ట్రీ అంతా తెలుసు. ఆయన ప్రతి పాట కూడా ఒక ఆణిముత్యమే. అంచేత ఆత్రేయ గారు రాశారు ఈ పాటని. ఆత్రేయ గారు రాసిన ఈ పాటని ఇప్పుడు స్క్రీన్ మీద నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, నటి శిరోమణి మహానటి సావిత్రి అద్భుతమైనటువంటి అభినయాన్ని అందించారు. ఈ విషయంలో వారు ఆ రోజుల్లో ఈ పాట చాలా అద్భుతంగా ప్రజాదరణ పొందింది. ఇక సంగీతం విషయానికి వస్తే మాస్టర్ వేణు ఈ పాటకు మనోరంజకమైనటువంటి బాణీలు కట్టారు. ప్రేక్షకుల్ని తన సంగీతంతో మరో లోకంలో విహరింపజేశారు ఆయన. ఆయన ఎన్నో పాటలు, అద్భుతమైన పాటలు రాశారు. ఈ పాటకు ఆయన ఎన్నుకున్న రాగం హరికాంబోజి రాగం. కాపీ రాగం, అభేరి రాగాలు కూడా ఈ పాటలో సంచరిస్తూ ఉంటాయి. ముఖ్యమైన రాగం హరికాంబోజ రాగం. అందరికీ నమస్తే, సెలవు.